ఆ నల్లమల అడవి అనేది చాలా రహస్యమైన అడవి. నల్లమల అడవుల్లో దశమహావిద్యల ఆలయాలు కూడా ఉన్నాయి. అక్కడ కాపాలికులు ఉన్నప్పుడు, కాపాలికులు ఈ ధ్యానం చేస్తున్న ఆదిశంకరుల్ని చూసి, అయ్యా నాకు కోరిక ఉందండి, నేను రోజు పూజ చేసే దేవత నాకు దర్శనమిచ్చింది. నేను కోరుకున్నటువంటి సిద్ధి పొందాలంటే ఆ దేవత అడిగింది ఒక మహారాజుని కానీ ఒక సన్యాసిని కానీ తల తెచ్చి నాకు బలివ్వు, అప్పుడు నువ్వు కోరుకున్న కోరిక నేను తీరుస్తానని నా దేవత నాతో చెప్పింది. ఒక మహారాజుని వెళ్ళి నీ తల ఇవ్వంటే వాడు నా తల తీసేస్తాడు కదా, నేను ఆయన్ని అడగలేను కదా. మీరు సన్యాసి, సర్వసంగ పరిత్యాగులు, మీకేవి ఉండవు, మీ మీ భక్తులు శిష్యులందరూ మీరు దేహాత్మ భ్రాంతి లేని వారని చెప్పి అందరూ చెబుతుంటారు కదా, నాకు మీ శరీరం కావాలండి, మీ మిమ్మల్ని నేను బలిస్తాను అని ఆదిశంకరుల్ని అడిగాడు.
ఓకే.
దానికేముంది నాయనా, ఎప్పుడు రావాలంటే రేపు రాత్రి స్వామి. సరే సిద్ధం చేసుకో, నా శిష్యులు ఎవరు లేనప్పుడు నేను ధ్యానం చేస్తూ ఉంటాను, తీసుకెళ్ళిపోయి ఖండన చేసేయి. సరే స్వామి సంతోషం అని చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళ శిష్యులు లేని టైమే ఏర్పాటు చేసుకున్నారు ఆదిశంకరులు.
ఓకే.
ఆదిశంకరులు కూడా చాలా స్పష్టంగా ఉన్నాడు, ఆయన నా శరీరం ఇది కాదు, నేను పరమాత్మ అనేటువంటి పూర్తి స్థాయి ఆయనకుంది. కానీ పద్మపాదుడు అనేటువంటి శిష్యుడికి అనుమానం వచ్చింది, ఏదో జరుగుతుంది గురువుగారి దగ్గర అని చెప్పి అనుమానం వచ్చి నరసింహస్వామిని ప్రార్థించేశారు. అప్పుడు ఈ పద్మపాదాచార్యుల వారు ఈ పాతాళగంగ దగ్గర అనుష్ఠానం చేసుకుంటూ ఉన్నారు, స్నానం చేసి. స్వామి మా గురువుగారిని రక్షించండి అని చెప్పి ఈ పద్మపాదాచార్యులు నరసింహస్వామిని ప్రార్థిస్తే ఈ కత్తి ఎత్తి పట్టినటువంటి కాపాలికుణ్ణి నరసింహస్వామి వారు ఆవిర్భవించి వాడిని సంహరించేశారు.
ఓకే.
అప్పుడు ఈ జగద్గురు ఆదిశంకర భగవత్పాదుల వారు సమాధి నుంచి బయటకు వచ్చి ఆ నరసింహస్వామి వారిని చూసి నృసింహ కరావలంబ స్తోత్రం అనేటువంటి ఒక స్తోత్రాన్ని చేశారు.
ఓకే.
ఈ ఈ కథంతా జరిగింది శ్రీశైలంలోనే.